నీలోనే ఉంటది, అది నీదే, నువ్వు చూస్తే ఏం కాదు, నేను చూస్తే భయపడతా. ఏంటది?
నీలోనే ఉంటది.
Search Google bro.
Search Google అట, గూగుల్లో సెర్చ్ చేసినా రాదు.
రాదంట.
రే చెప్పరా ఆన్సర్ ఒకటే, రెండు చెప్పిన పోస్ట్. రే చెప్పరా ఆన్సర్ ఒకటే, రెండు చెప్పిన పోస్ట్.
అమాయకులు యాడ్ చేస్తున్నప్పుడు ఒకటైనా చెప్పు బ్రో కనీసం. పోతది.
నీలోనే ఉంటది, అది నీదే, నువ్వు చూస్తే ఏం కాదు, మేము చూస్తే భయపడతాం. ఏంటది? ఇప్పుడు ఈమె కలిగింది, ఒక్కొక్కటి ఒక్కొక్క లైట్ వెలుగుతుంది అన్నమాట. ఈమె బట్టి చిన్నపిల్లనే ఒప్పుకుంటారు. ఇప్పుడు బీటెక్ అని ఒప్పుకుంటావా?
ఒప్పుకుంటా. ఇప్పుడే జాయిన్ అయింది, అందుకే కొంచెం లేట్గా ఎక్కుతుంది.
ఇప్పుడే జాయిన్ అయ్యింది, నీలోనే ఉంటది, అది నీదే, నువ్వు చూస్తే ఏం కాదు, మేము చూస్తే భయపడతాం. ఏంటది? రావట్లేదా? నీలోనే ఉంటది, అది నీదే, నువ్వు చూస్తే ఏం కాదు, నేను చూస్తే భయపడతాను. ఏంటది? మళ్ళీ ఏదో డబల్ మీనింగ్. మీలోనే ఉంటుంది.
నాలోనే ఉంటుంది. ఐషా కాదు, నాలోనే ఉంటుంది.
మీ మమ్మీకి భయపడతావా? దేనికి భయపడతావు?
ఏమైనా కొంట లెక్కలు చేస్తే భయపడతా. ఏమైనా కొంట లెక్కలు చేస్తే భయపడతా.
నీలోనే ఉంటది, అది నీదే, నువ్వు చూస్తే ఏం కాదు, నేను చూస్తే భయపడతాను. ఏంటది?
రారా.
ఇటు రారా. ఇది చాలా డిఫికల్ట్ గా ఉంది, నువ్వు రారా. ఎవరు లవరా?
మమ్మీ నాకు
ఏమో ఈ ఏజ్ లోనే లవరేమో అని సీన్ లేదంటవా?
ఏ ఉందాక ఏ ఉందాక బయట మెయింటైన్.
నీకు ఉందిరా.
నీకుందిరా, నాకు లేదురా.
మళ్ళీ పేరు చెప్తా.
పేరు
నీ క్వశ్చన్ ఏంటంటే, నీలోనే ఉంటది, అది నీదే, నువ్వు చూస్తే ఏం కాదు, నేను చూస్తే భయపడతాను. ఏంటది?
నాలోనే ఉంటది, అది నాదే, అది నాదే.
అది నీదే, నేను చూస్తే భయపడతాను. నీలోనే ఉంటది, అది నీదే, నువ్వు చూస్తే ఏం కాదు, నేను చూస్తే భయపడతాను. ఏంటది?
అరియో అరియో.
వాళ్ళు వాళ్ళు చూసుకుంటారు, మా ఎడిటర్ భయ్యా చూసుకుంటాడు.
వాళ్ళు చూస్తే భయపడతారా? ఏమై ఉంటది?
ఎవరైనా భయపడిండ్రా?
క్లూ ఏమని కొంచెం
ఎవరైనా భయపడిండ్రా అన్న.
కొంచెం క్లూ ఏమని.
అదే చెప్తున్నా, మీకు ఎవరైనా భయపడిండ్రా? నీలోనే ఉంటది, అది నీదే, నువ్వు చూస్తే ఏం కాదు, నేను చూస్తే భయపడతా. ఏంటది?
అన్ని సైలెంట్గా ఉన్న ఆన్సర్ చేస్తున్నాడు, ఏంటిది?
కాదు మరీ ఇంత ఏమంటారు, బ్రాడ్ మైండెడా ఏమంటారు కదా.
ఆన్సర్స్ బయటికి చేయొచ్చు. ఆ, నీది డర్టీ మైండ్ అని ఒప్పుకోవట్లేదు.
అన్నా డర్టీ మైండ్ హండ్రెడ్ పర్సెంట్ కానీ డర్టీ మైండ్ హండ్రెడ్ పర్సెంట్ కానీ నువ్వు వేసేటివన్నీ అట్లే ఉన్నాయి డర్టీ క్వశ్చన్లు అన్నీ.
ఆ. మీరు ఎట్లా ఆలోచిస్తున్నారో అలానే ఉంటాయి మరి.
ఈ క్వశ్చన్లకు పెద్దగా ఏమంటారు సైన్స్ ఫిక్షన్గా ఆలోచించాలంటావా?
అవునా, బాగా ఆలోచించైతే మీరు చెప్పండి.
సైన్స్ ఫిక్షన్ అరా దీనికి?
చెప్పు చెప్పు గణేష్, కమాన్ ఫాస్ట్.
మనోడికి అన్నీ తెలుసు, ఏమీ తెలియనట్టు యాక్ట్ చేస్తాడు.
అది తెలుసు కానీ నీకు ఆన్సర్లు చెప్తే మీరు అలా కట్ చేస్తారు. యూట్యూబ్ సెన్సార్ యూట్యూబ్ సెన్సార్ ఒప్పుకోదు మళ్ళీ.
ఏం కా ఆ, చేయండి మీరు, మేము సెన్సార్ ఒప్పుకునేలా మే- అవసరం అయితే ఆ, మా ఎడిటర్ చూసుకుంటాడు.
యూట్యూబ్ సెన్సార్ ఒప్పుకోదు అన్ని ఆన్సర్లు చెప్తే.
మీరు చెప్పండి.
మీ ఎడిటర్ చూసుకుంటారా?
ఆ, చెప్పండి.
ఏంది అది క్వశ్చన్ ఏమన్నావు?
ఆ? నీలోనే ఉంటుంది, నువ్వు చూస్తే ఏం కాదు, నేను చూస్తే భయపడతా. ఏంటది?
నువ్వేం భయపడుతావు? నువ్వేం భయపడుతావు?
నేను భయపడతా నువ్వు నేను చూస్తే.
ఫస్ట్ అది చూపియాడు, ఫస్ట్ అది చూపియాడు.
అంతే కదా.
ఏమన్నారు ఏమన్నారు?
అంటే కమిట్మెంట్ ఇస్తే చూపిస్తారు కానీ లేకపోతే చూపించారు. అది పాయింట్.
నీలోనే ఉంటది, అది నీదే, నువ్వు చూస్తే ఏం కాదు, నేను చూస్తే భయపడతాను. ఏంటది?
అరే చెప్పురా, అరే చెప్పురా. నీలోనే ఉంటది, నాలోనే ఉంటది.
ఆ, అన్ని బూతులా.
నేను చూస్తే ఇంకాను నేను చూస్తే భయప
నే- నేను చూస్తే భయపడతాను. నువ్వు చెప్పు, ఇటు రా, నువ్వు ఇక్కడికి రా, చెప్పు ఆన్సర్ చెప్పు.
కెమెరాకి ఎదురుగా ఉంటా.
నువ్వు ఆ, అవునవును, కే- ఇటు ఇటు ఉండు, లేదంటే ఆ, చెప్పు, నువ్వు డేరుగా చెప్పు, నిన్నేమంటారు నేను చూసుకుంటా.
అరే కెమెరాకి ఎదురుగానే ఉన్నా కానీ
చెప్పు.
బ్లడ్ బ్లడ్
కొంచెం ఇటు రావచ్చు కదా.
గింత గింత దగ్గర ఉన్నా ఆగో.
అంటే ఇటు, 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 ఇటు.
ఇటుండ్రా.
మళ్ళా ఇటు.
మా వాడిని గంటే కానీ చెప్పు. నీలోనే ఉంటది, అది నీదే, నువ్వు చూస్తే ఏం కాదు, మేము చూస్తే భయపడతాం. ఏంటది? ఈసారికి మన ఇద్దరం లేమురా.
మీ ఇద్దరం లేము, మీ ఇద్దరం లేము.
నువ్వే ఆన్సర్ చేయాలి.
నేను చూపియా, నేను చూపియా.
కొంచెం ఇటు వస్తారా? ఏంటి?
మీరు చూస్తే భయపడతా అంటారు కాబట్టి నేను చూపియా.
అయ్యయ్యో, సరే మేము కూడా చూడాలనుకోవట్లేదు, మాకు చూపించకండి, మా ఆడియన్స్ కూడా చూపించకండి, తట్టుకోలేరు.
అదే కదా మరి, అందుకే.
ట్రై చేయండి. ఏంటి ఆన్సర్ ఏంటి?
మీరు భయపడతారా?
నేనే అడుగుతా.
ఫస్ట్ నుంచి అప్పటి నుంచి నాకు ఇంటి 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 ఏందిరా ఈ ఇంటి గోల, నేను ఇంటికి వెళ్ళిపోతాను సార్, వద్దు సార్ నాకు ఇదంతా. ట్రై చేయండి. ఎక్కువగా మనమే చేస్తాం రా, మనం మనల్ని చూసే భయపడతారు. లవర్స్ ఉన్నారా?
నో.
లేదు ఫ్రెండ్స్ ఉన్నారా?
యా.
వాళ్ళు భయపడతారు ఎప్పుడైనా మీకు?
ఎవరికి? Ice. Some times ice.
yeah, ఎందుకు?
కోపంగా చూస్తే భయపడతారు కదా, కోపంగా చూస్తే భయపడతారు కదా.
ఆన్సర్ వచ్చింది, వచ్చేసింది ఆన్సర్. కరెక్ట్ చెప్పండి.
కోపంగా చూస్తే
క్వశ్చన్ అండి, నీలోనే ఉంటది, అది నీదే, నువ్వు చూస్తే ఏం కాదు, మేము చూస్తే భయపడతాం.
టీయర్స్.
ఆన్సర్ చెప్పిన
ఐస్.
కోపం. కోపం.
ఎందుకు కోపం?
నచ్చని పని చేసా.
ఓకే, మనం మన కోపం మనం చూస్తే ఏం కాదు, మిగతా వాళ్ళు చూస్తే భయపడతారు.
నాకు ఈ క్లారిటీ కావాలి సార్.
మళ్ళీ ఒకసారి క్వశ్చన్ రిపీట్ చేయండి ఈసారి సీరియస్గా.
మనలో ఉంటదంట, మనం చూస్తే భయపడతాం, మనం చూస్తే భయపడతాం అంట.
ఆహా, నీలోనే ఉంటది, అది నీదే, నువ్వు చూస్తే ఏం కాదు, మేము చూస్తే భయపడతాం. ఏంటది?
మన అన్నం, మన అన్నం, అన్నం.
క్లారిటీ ఉంది. అందానికి కూడా భయపడతారని అమ్మాయిలు. కాదు,
ప్రతి దానికి అదే నా ఆన్సర్ చెప్పిందే. బోసుడు పప్పి ఆన్సర్ మనం, బోసుడు పప్పి ఆన్సర్ మనం, మళ్ళీ అదే నా ఆన్సర్ అంట.
ఏమో దొరికిపోతే
ఏ మనం చెప్పాను బోసు పప్పి ఆన్సర్ ఫన్ అంట. ఎట్లా అంట?
ఎవరైనా ఇరిటేట్ చేస్తే ఏమొస్తుంది మీకు ఆఫీస్?
కోపం వస్తుంది.
ఆన్సర్ మీరు ఎట్లా ఉందని క్లూ చెప్తున్నారు.
కోపమే.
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 అదే భయం వేసేది అవతలోడికి.
నీ ముందు చూసిరా?
మీరు చూపిస్తారా ఏంటి? నేను మంచోడిని అంటారా?
అరే మంచిగా ఉంటే సమాజానికి పీక్ పడితే ఇంకేం లేదురా, పీక్ పడితే ఇంకేం లేదురా బ్రో. ఇది టూ వేసుకో ఒకటి.
ఆన్సర్ వస్తుంది ఇప్పుడు. చెప్పు ఏంటి? రావట్లేదా ఏంది ఎప్పుడు బాగా లైక్ అమ్మాయి గర్ల్స్ మీద ఏమైనా కోపం, ఏమైనా చిరాకు వచ్చినప్పుడు చూపిస్తాం, వాళ్ళు భయపడతారు.
అసలు? కోపము, కోపము గంతేనా?
ఎందుకు టూ ఆన్సర్స్ నేనే చెప్పిస్తాను, టైం అని నేను చెప్పిన బాగా. అవును, నీలోనే ఉంటది, అది నీదే, నువ్వు చూస్తే ఏం కాదు, మేము చూస్తే భయపడతాం.
చిన్నప్పుడు తెలుగు సార్ చెప్పేది ఇలాంటి చిన్న చిన్న అన్ని.
ఇదిగో చూడ్డానికి కరెంట్ తీగ కూడా చిన్నగానే ఉంటది, ముట్టుకుంటే షాక్ కొడుతుంది. అట్లానే నా క్వశ్చన్స్ కూడా అంతే, చిన్నగానే ఉంటాయి ఆన్సర్స్.
చిన్నగా ఏముండదు, పొడిగా ఉంటుంది.
ఆన్సర్స్ ఆన్సర్స్.
ఆమె తిడితే భయపడతా.
అది ఏం చేస్తుంది మీ మమ్మీ?
కొడుతుంది, కొడుతుంది, తిడుతుంది.
అది ఏమొస్తే తిడుతుంది, ఏమొస్తే కొడుతుంది?
కోపం, కోపం.
కోపం వస్తే దేనికైనా భయపడిండ్రా?
కోపం, కోపం.
నీలోనే ఉంటది.
మాకేం కాదు.
కోపం, కోపం.
మీ మేడం ఎప్పుడైనా కొట్టారా?
రక్తమా?
ఎందుకు కొట్టారు?
రక్తం, రక్తం. తప్పు చేస్తే.
ఏమొచ్చి కొట్టారు?
అంటే అర్థం కాలే నేను.
నీకు నా క్వశ్చన్ విను. నీలోనే ఉంటది, అది నీదే, నువ్వు చూస్తే ఏం కాదు, నేను చూస్తే భయపడతాను. నీకు క్లూ ఇస్తున్నా. ఏమొచ్చి కొట్టారు అంటున్నా మీ మేము.
స్టిక్.
స్టిక్ తో కొడతారు.
ఏం బయటకు వచ్చి కొట్టారా?
కోపం.
ఆన్సర్ కోపం. అరే చిన్న పిల్లలు కాబట్టి వదిలే.
మీరెందుకు భయపడతారు అక్క? కోపమే మీరెందుకు భయపడతారు అక్క?
అఫ్ కోర్స్ రా, అంటే క్వశ్చన్ ఆపోజిట్ వాళ్ళు భయపడ
ఇట్లా ఇట్లా అయితే ఇంకా భయపడరా? అట్లా ఇట్లా ఇట్లా అయితే ఇంకా భయపడరా?
వాళ్ళు భయపడ
అట్లా
నువ్వు చేస్తే మరి అబ్బాయి నాకంత లేదా ఆడ.
నాకు అంత సీన్ లేదు, నీకుందిరా భయ్ అంటున్నాడు. నీ నీలోనే ఉంటది అది, నీదే. నువ్వు చూస్తే ఏం కాదు, నేను చూస్తే భయపడతాను. ఏంటది?
కోపం. కోపం.
Correct answer.
భయపడంత
మేము భయపడం కానీ అలుగుతాం.
భయపడేంత ఏముంది నాలో?
ఈ క్లారిటీ ఉంటే చాలు.
క్లూ
ఇందులో కూడా
మరి నాలో ఉంది, మీరు భయపడతారంటే నాకే.
ఎవరైనా బాగా రెచ్చగొడితే ఏం చేస్తావు?
కోపం. కోపం.
ఆన్సర్ అదే. ఇంతేనా? ఇదేనా?
నేనేదో అనుకున్నానే. Okay, thank you.